ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెల ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలు. యెషయా గ్రంథం పదకొండవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటాం. యెషయా గ్రంథం పదకొండవ అధ్యాయం. ఇందులో ముఖ్యమైన అంశం ఏంటంటే సమాధాన రాజ్యం. సమాధాన రాజ్యం అంటే గొప్ప రాజ్యం యొక్క ఆవిర్భావం మనం ఇక్కడ చూస్తాం. మొదటి వచనం నుంచి మనం చూస్తే, మొదటి వచనం చదువుదాం. యెషయి మొద్దు నుండి చిగురు పుట్టును, వాని వేరుల నుండి అంకురము ఎదిగి ఫలించును. అష్షూరు మరియు ఇతర రాజ్యాలు నాశనమైన తర్వాత గొప్ప రాజ్యం అవతరిస్తుంది. శేషముగా ఉన్నటువంటి విశ్వాసులు దానిలో నివసిస్తారు. అది మెస్సయ్య రాజ్యం. మెస్సయ్య రాజ్యం అష్షూరు వంటి ఇహలోక రాజ్యాలతో పోల్చబడింది. అదే సమయంలో యెషయా కాలంలో ఇశ్రాయేలీల పాప జీవితంతో విభేదించబడింది. పదవ అధ్యాయం వరకు వృక్షాలతో పోల్చబడ్డ రాజ్యాలన్నీ కొట్టివేయబడి మొద్దులుగా మారాయి. మొద్దులుగా మారాయి. గత అధ్యాయం అంటే పదవ అధ్యాయం ఆఖరి రెండు వచనాలు చూస్తే, చూడుడి, ప్రభువును సైన్యములకు అధిపతియగు యెహోవా భీకరముగా కొమ్మలను తెగగొట్టగా మిక్కిలి ఎత్తుగల చెట్లు నరుకబడును నరకబడును, ఉన్నతమైనవి పడిపోవును. ఆయన అడవి పొదలను ఇనుప కత్తితో కొట్టివేయును. లెబానోను బలవంతుడైన ఒకని చేత కూలిపోవును అంట. ఎత్తైన చెట్లుగా పోల్చబడ్డ రాజ్యాలన్నీ కూడా కొట్టివేయబడి మొద్దులా మారిపోయాయి. అష్షూరు దేవదారు వృక్షంతో పోల్చబడింది.
వృక్షశాస్త్రం ప్రకారం ఒక గొప్ప వృక్షము ఒక్కసారి నరకబడితే అది ఎండిపోతుంది. అయితే యూదా సింధూర వృక్షంతో పోల్చబడింది. దానిని నరికి వేసిన మరలా చిగురు పుడుతుంది. మొద్దులాగా పడి ఉన్న యూదా నుండి దావీదు తండ్రి అయిన యెషయా మొద్దు నుండి చిగురు పుట్టును. ప్రకటన గ్రంథంలో చదువుతాం, ఇరవై రెండవ అధ్యాయం పదహారవ వచనాన్ని చదివితే, సంగముల కోసము ఈ సంగతులను గూర్చి మీకు సాక్ష్యం ఇచ్చుటకు యేసు అను నేను నా దూతను పంపి ఉన్నాను. నేను దావీదు చిగురును, దావీదు వేరు చిగురును, సంతానమును, ప్రకాశమానమైన వేకువ చుక్కను అయి ఉన్నాను. యేసుక్రీస్తు ప్రభువును గూర్చి ఇక్కడ వ్రాయబడిన మాట, నేను దావీదు వేరు చిగురును, దావీదు సంతానం, ప్రకాశమానమైన వేకువ చుక్కను అంటారు. చిగురు అనే మాటకు హిబ్రూ భాషలో నెజర్ అని వాడబడింది. నెజర్ అంటే పచ్చని లేత చిగురు. నజరేతులో అలాంటి పచ్చటి లేత చిగుళ్ళు అనేకమైనవి కనబడతాయి. కాబట్టి ఆ స్థలానికి ఆ పేరు వచ్చింది. ఆ స్థలానికి ఆ పేరు వచ్చింది. మేకా గ్రంథం ఐదో అధ్యాయం రెండో వచనంలో ఉన్న ప్రవచనం ప్రకారంగా చూస్తే, బెత్లెహేము ఎఫ్రాతా, యూదా వారి కుటుంబములలో నీవు స్వల్ప గ్రామమైనను నా కొరకు ఇశ్రాయేలీయులను ఏలబోవాడు నీలో నుండి వచ్చును. యేసుక్రీస్తు ప్రభువారు బెత్లెహేములో జన్మించిన నజరేతు వాడుగానే ఆయన పిలువబడ్డాడు. ఈ ప్రవచనం ఈ వచనంలో అంతర్లీనంగా దాగి ఉంది. అంతవరకు మొద్దుగా ఉన్న దాని వేళ్ళు నీటి వనరుల వరకు వెళ్ళాయి. మెస్సయ్య దావీదు నుండి, అంటే దావీదు వంశం నుండి వస్తాడన్న ప్రవచనాన్ని యెషయా గారు ఇక్కడ ఎత్తి వ్రాస్తున్నాడు.
సమూయేలు రెండవ గ్రంథం ఏడవ అధ్యాయం పదహారవ వచనం, నీ మట్టుకు నీ సంతానమును నీ రాజ్యమును నిత్యము స్థిరమగును, నీ సింహాసనము నిత్యము స్థిరపరచబడును అని దేవుడే దావీదుతో తెలియపరిచి దావీదుకు తెలియపరిచాడు. అందుకే తొమ్మిదో అధ్యాయం ఏడవ వచనంలో మన భాగంలో, ఇది మొదలుకొని మితి లేకుండా దానికి వృద్ధియు క్షేమమును కలుగునట్లు సర్వకాలము దావీదు సింహాసనమును రాజ్యమును నియమించును. న్యాయము వలనను నీతి వలనను రాజ్యమును స్థిరపరచుటకు అతడు సింహాసనాసీనుడై రాజ్య పరిపాలన చేయును. సైన్యములకు అధిపతియగు యెహోవా ఆసక్తి కలిగి దీనిని నెరవేర్చును. సర్వకాలము ఆయన రాజ్యము చేయును. సర్వకాలం ఇది మొదలుకొని మితి లేకుండా వృద్ధి క్షేమము కలుగునట్లు సర్వకాలము దావీదు సింహాసనము రాజ్యము నియమిస్తారు. రాబో దినములలో నేను దావీదుకు నీతి చిగురు పుట్టిస్తాను, అతడు రాజై పరిపాలన చేస్తాడు అంటాడు యిర్మీయా గ్రంథం ఇరవై మూడో అధ్యాయం ఐదో వచనంలో. యిర్మీయా గ్రంథం ఇరవై మూడో అధ్యాయం ఐదో వచనం. యెహోవా ఎలాగో ఆజ్ఞ ఇచ్చుచున్నాడు, రాబో దినములలో నేను దావీదునకు నీతి చిగురును పుట్టించెదను, అతడు రాజై పరిపాలన చేయును. అతడు వివేకముగా నడుచుకొనుచు కార్యము జరిగించును, భూమి మీద నీతి న్యాయములను జరిగించును. ఇక్కడ దావీదు యొక్క చిగురు అంటున్నాడు. మనం పరిశుద్ధ గ్రంథంలో చిగురు అనే మాట చదువుతాం. యిర్మీయా గ్రంథం ఇరవై మూడో అధ్యాయం ఐదో వచనంలో మనం చూస్తే దావీదుకు నీతి చిగురు అన్నాడు. దావీదుకు నీతి చిగురు. ముప్పై మూడో అధ్యాయం యిర్మీయా గ్రంథం పదిహేనో వచనం చదివితే, ఆ దినములలో ఆ కాలమందే నేను దావీదుకు నీతి చిగురును మొలిపించెదను.
నీతి చిగురు. యెషయా గ్రంథం నాలుగో అధ్యాయం రెండవ వచనం, ఆ దినమున యెహోవా చిగురు మహిమయు పోషణము అగును అంటాడు. జకరియా గ్రంథం జకరియా గ్రంథం మూడవ అధ్యాయం ఎనిమిదవ వచనం చదివితే, ప్రధాన యాజకుడవైన యెహోషువ, నీ ఎదుట కూర్చుండు నీ సహకారులు సూచనలుగా ఉన్నారు, నీవును వారును నా మాట ఆలకింపవలెను. ఏదనగా చిగురు అను నా సేవకుని నేను రప్పింపబోచున్నాను. జకరియా గ్రంథం ఆరో అధ్యాయం పన్నెండవ వచనం, సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చినదేమనగా, చిగురు అను ఒకడు కలడు, అతడు తన స్థలములో నుండి చిగుర్చును. ఇక్కడ నాలుగు చోట్ల చిగురు అనే మాట మనం చదువుతున్నాం. యెహోవా చిగురు, దావీదు వేరు చిగురు, చిగురు అను నా సేవకుడు, చిగురు అను ఒకడు. ఈ నాలుగు మాటలు ప్రభువైన యేసుక్రీస్తును గూర్చి రాయబడ్డాయి. నాలుగు సువార్తల్లో ఉన్నటువంటి ఆయన యొక్క గుణగణాలను తెలియజేస్తాం. మత్తయి సువార్తలో ప్రభువైన యేసుక్రీస్తును రాజుగా ప్రస్తావించాడు. అందుకే దావీదు వేరు చిగురు అన్నాడు. దావీదు ఎవరు? రాజు. దావీదు సింహాసనం నిరంతరము స్థాపించబడుతుంది, నిలిచి ఉంటుంది. అసలు యాక్చువల్గా అష్షూరు, బబులోను, రోమా ఈ కాలాల్లో దావీదు యొక్క సింహాసనము పూర్తిగా అంతరించినట్టుగా మనం చూస్తాం. ఇంకా రాజు లేడనమాట. పూర్తిగా రాజ్యం పతనమైంది. కానీ తర్వాత ఆయన దావీదు వంశములో గోత్రములో పుట్టిన రాజుగా మత్తయి అతన్ని, ఆ మత్తయి ప్రభువుని ఆయన గూర్చి, ఆయన గొప్పతనాన్ని గూర్చి వివరించాడు. కాబట్టి ఆయన రాజు. అందుకే దావీదు వేరు చిగురు అంటారు. జెకర్యా గ్రంథం మూడు ఎనిమిదిలో మనం చదువుతాం, చిగురు అను నా సేవకుడు అంట. చిగురు అను నా సేవకుడు. మార్కు సువార్తలో ప్రభువును మార్కు గారు సేవకుడుగా అభివర్ణించారు. సేవకుడు. మనుష్య కుమారుడు పరిచారము చేయించుకొనుటకు రాలేదు కానీ పరిచర్య చేయుటకు, అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణమునిచ్చుటకు వచ్చెను అని ప్రభువే స్వయంగా చెప్తారు. మత్తయి సువార్తలోనేమో యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రమును చూసి ఆయన పూజించవచ్చాము అని హేరోదును కలవరపరిచారు జ్ఞానులు. నేనే రాజును కదా, మరొక రాజు ఎవడని హేరోదు కంగారు పడ్డాడు. జెకర్యా గ్రంథం ఆరు పన్నెండులో మనం చూస్తాం, చిగురు అని ఒకడు, చిగురు అని ఒకడు. ఇది లూకా సువార్తలో ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆయన గురించి ఆయన మాట్లాడుతూ మనుష్య కుమారుడు, మనుష్య కుమారుడు, మనుష్య కుమారుడు అని సంబోధించారు. చిగురు అని ఒకడు. అలాగే నాలుగో అధ్యాయం రెండవ వచనంలో మనం చదివాం, యెహోవా చిగురు అని యెషయా గ్రంథంలో యెహోవా చిగురు. యోహాను సువార్తలో ఆయన దైవత్వాన్ని గురించి రాయబడింది, ఆయన దేవుని కుమారుడు అని రాయబడింది. ఈ నాలుగు సువార్తలలో వివరించబడినటువంటి క్రీస్తును ఇవన్నీ మనకు చూపిస్తా ఉన్నాయి, ఇవన్నీ మనకు చూపిస్తా ఉన్నాయి. రాబో దినములలో నేను దావీదుకు నీతి చిగురు పుట్టిస్తాను. అందుకే పదకొండు ఒకటిలో మన భాగంలో మనం చూస్తే ఒకటిలో యెష్షయి మొద్దు నుండి చిగురు పుట్టును, వాని వేరుల నుండి అంకురము ఎదిగి ఫలించును. యాక్చువల్గా ఇశ్రాయేలీలను గురించి ఆయన మాట్లాడుతూ శ్రేష్టమైన ద్రాక్షావల్లిగా నేను నాటాను అంటారు. యెషయా గ్రంథం మొద ఐదవ అధ్యాయం మొదటి నుంచి ఐదవ వచనాలు మనం చూస్తే, నా ప్రియుని గూర్చి పాడెదను వినుడి, అతని ద్రాక్ష తోటను బట్టి నాకు ఇష్టుడైన వాని గూర్చి పాడెదను వినుడి. సత్తువ భూమి గల కొండ మీద నా ప్రియునికి ఒక ద్రాక్ష తోట ఉండెను. ఆయన దానిని బాగుగా త్రవ్వి రాళ్లను ఏరి అందులో శ్రేష్టమైన ద్రాక్ష తీగలను నాటించాను. దాని మధ్యన బురుజు ఒకటి వేయించి ద్రాక్ష తొట్టిని తొలిపించాను. ద్రాక్ష పండ్లు ఫలించవలనని ఎదురు చూచుచుండెను, కానీ అది కారు ద్రాక్షలు కాచెను. కావున యెరూషలేము నివాసులారా, యూదావారలారా, నా ద్రాక్ష తోట విషయము నాకు న్యాయము తీర్చవలనని మిమ్మల్ని వేడుకొనుచు. నేను నా ద్రాక్ష తోటకు చేసిన దానికంటే మరి ఏమి దానికి చేయగలను? అది ద్రాక్ష పండ్లు కాయునని నేను కనిపెట్టినప్పుడు అది కారు ద్రాక్షలు కాయుటకు కారణమేమి?
ఆలోచించుడి, నేను నా ద్రాక్ష తోటకు చేయబో కార్యమును మీకు తెలియజెప్పెదను. అది మేసివేయబడినట్లు దాని కంచెను కొట్టివేసేదను, అది త్రొక్కబడినట్లు దాని గోడను పడగొట్టి దాన్ని పాడు చేసేదను. శ్రేష్టమైన ద్రాక్షవల్లిగా నాటబడిన ఇశ్రాయేలీలు కారు ద్రాక్షలు ఫలించారు. ఆ తర్వాత ఎజ్రా జెరుబ్బాబెలు కాలంలో అంజూరపు కొమ్మలా నాటబడిన ఇస్రాయేలీలు ఫల ఫలరహితంగా మార్చబడ్డారు. అందుకే మత్తయి సువార్త ఇరవై ఒకటో అధ్యాయం మనం చూస్తాం. మత్తయి సువార్త ఇరవై ఒకటిలో త్రోవ పక్కన ఉన్నటువంటి అంజూరపు చెట్టు, త్రోవ పక్కన ఉన్నటువంటి అంజూరపు చెట్టే ఇశ్రాయేలీల దేశం. మరి పంతొమ్మిది వందల నలభై ఎనిమిదవ సంవత్సరంలో మే నెల పద్నాలుగవ తేదీన తిగిరి తిరిగి చిగురుగా నాటబడింది. కానీ ఇంకా ఫలం రాలేదు. అంటే ఇస్రాయేలీలు ఇంకా మెస్సయ్యను గుర్తించలేదు. అయితే యేసుక్రీస్తు ప్రభు వారు తిరిగి వచ్చినప్పుడు ఇస్రాయేలీలు నిజమైన ఒలివ చెట్టుగా ఫలిస్తారు. రోమాపత్రిక పదకొండవ అధ్యాయం ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాలు. రోమాపత్రిక పదకొండవ అధ్యాయం ఇరవై ఐదు ఇరవై ఆరు. సహోదరులరా, మీ దృష్టికి మీరే బుద్ధిమంతులమని అనుకొనకుండునట్లు ఈ మర్మము తెలుసుకొనగోరుచున్నాను. అదేమనగా, అన్యజనుల ప్రవేశము సంపూర్ణమగు వరకు ఇశ్రాయేలీలకు కఠిన మనస్సు కొంత మట్టుకు కలిగింది. అన్యజనుల ప్రవేశము సంపూర్ణమగినప్పుడు విమోచకుడు సియోనులో నుండి వచ్చి యాకోబులో నుండి భక్తిహీనతను తొలగించు. నేను వారి పాపములను పరిహరించినప్పుడు నా వలన వారికి కలుగు నిబంధన ఇదియే అని రాయబడినట్లు ఇశ్రాయేలు జనులందరూ రక్షింపబడుదురు. ఇశ్రాయేలు జనులందరూ రక్షించబడతారు. సువార్త విషయమైతే వారు శత్రువులుగా ఉన్నారు. ఏర్పాటు విషయంలోనైతే ఇస్రాయేలీలు పితరులను బట్టి ప్రియులై ఉన్నారు.
సువార్త విషయంలోనైతే, ఎందుకంటే మనకు సువార్త ప్రకటించబడాలి, మనం రక్షణ పొందాలి, దాని విషయంలోనైతే వారు శత్రువులుగా ఉన్నారు. కానీ దేవునికి ఏర్పాటు విషయంలోకి వస్తే వారి పితరులను బట్టి వారు ప్రియులై ఉన్నారు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు తిరిగి వచ్చినప్పుడు ఇశ్రాయేలు నిజమైన ఒలీవ చెట్టులాగా ఫలిస్తుంది. ఈ ప్ర ఈ ప్రవచనంలో ఉన్నటువంటి యూదా యొక్క తాత్కాలిక విడుదల, దాని ఛాయ నెరవేర్పులు రెండవ రాకడలో ఏర్పడేటువంటి వెయ్యేండ్ల పరిపాలనలో పరిపూర్ణంగా నెరవేర్చబడతాయి అన్నమాట. ప్రస్తుతానికి ఛాయగా కొంత నెరవేర్పు జరిగిన రెండవ రాకడలో మాత్రం, రెండవ రాకడలో వెయ్యేండ్ల పరిపాలనా కాలంలో ఈ ప్రవచనం పరిపూర్ణంగా నెరవేరుతుంది, పరిపూర్ణంగా నెరవేరుతుంది. అదే యెషయా మొద్దు నుండి చిగురు పుట్టును, వాని వేరుల నుండి అంకురము ఎదిగి ఫలించును ఫలించు. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి ఈ అధ్యాయంలో. ప్రభు చిత్తమైతే రేపటి దినం మరికొన్ని విషయాలు మనం ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.